వెనక్కి వెనక్కి అందరూ వచ్చేలా కొట్టు అందరూ. వెనకరా రచన.
ముస్తాబు ఇట్లా శుభ్రంగా ఉండాలి, నైల్స్ కట్ చేసుకోవాలి, ఓకేనా? వాళ్ళు తిన్నాం అనుకో.
చిన్న కొట్టు కొట్టు. మేడం ఇటు తిరగండి, సర్పంచ్ గారు ఇటు తిరగండి.
చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, అలాగే ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే వేదిక మీద ఉన్న నాయకులకు, అలాగే పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ ముస్తాబు కార్యక్రమం గౌరవ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఈ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఈ విద్యాశాఖని కొత్త పుంతలు తొక్కించి దేశంలోనే అత్యుత్తమ విద్యను అందిస్తున్న రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని చెప్పి అనేక మార్పులు తీసుకొని వస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ ముస్తాబు కార్యక్రమం విద్యార్థులందరూ కూడా విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా ప్రతిసారి కూడా మీ మీ పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రంగా ఉంటే మీకు కూడా ఒక ఆరోగ్యకరమైన వాతావరణం, మీకు కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నట్లుగా మీరు కూడా దాన్ని గమనించాలని చెప్పి, అలాగే పెద్దలందరూ కూడా చెప్పారు, వ్యక్తిగత శుభ్రత కంపల్సరిగా వాష్రూమ్స్కి వెళ్ళినా కూడా తప్పనిసరిగా మీ హ్యాండ్ వాషింగ్ తప్పనిసరిగా చేసుకోకపోతే ఏ ఒక్క క్రిమికీటకాలు, అదే ఇందాక పేరయ్య సార్ చెప్పినట్లు హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండదు. కంపల్సరిగా వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు కానీ మీరు లంచ్ చేసినప్పుడు కానీ మీ చేతులు శుభ్రంగా కడుక్కోకపోతే కంపల్సరిగా ఏ ఒకటి జబ్బులు వస్తాయి. మీరు దాన్ని శుభ్రంగా మీరు కూడా స్కూల్ యాజమాన్యం కూడా ఎవరైతే హెడ్ మాస్టర్లు ఉన్నారో ఆ వాష్రూమ్లో ఏదైతే వాష్రూమ్స్ ఉన్నాయో లేకపోతే అలాగే డైనింగ్ ఏరియాలో ఉన్నాయో కంపల్సరీగా హ్యాండ్ వాష్ మీద అంటే సోపులు లేకపోతే లిక్విడ్ అవైలబిలిటీ ఉంటే తప్పనిసరిగా పిల్లలకు కూడా రోజు మార్చి ఒక రోజు ఒక రోజు చేసుకోకపోయినా తర్వాత రోజు కంటిన్యూషన్ ఒకరిని చూసి ఒకరు అలవాటు పడతారు. దాన్ని కూడా మీరు కూడా దీంట్లో భాగంగా మీరు కూడా వాళ్ళని కొద్దిగా గమనించాలని చెప్పి, అలాగే రోజు లాస్ట్ టైం స్కూల్లో మీటింగ్ జరిగేటప్పుడు స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఒక పాపం మొన్న యాక్సిడెంట్లో అందరికీ కూడా చిన్న చిన్న దెబ్బ తగిలి ముందు దాన్ని చింతిస్తూ ఇక్కడ మట్టి దోలాలని చెప్తే మా పార్టీ నాయకులు చాలా సంతోషకరం. ఈరోజు చూస్తూ ఉంటే కాంపౌండ్లో మట్టి దోలి ఖర్చుతో కూడిందైనా కూడా ఒక కమిట్మెంట్తో స్కూల్ మీద ఒక మంచి అభిప్రాయంతో ఆ కార్యక్రమం చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్య మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఒక ఆలోచనతోనే పెద్ద బీజేపీ సహాయ సహకారాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. దానిలో ఈ మెగా డిఎస్సి మనం వేరే చూశారు, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కువ డిఎస్సీలు వేసిన గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటూ, అలాగే ప్రైవేట్ స్కూల్తో పాటు పోటీ పడే విధంగా మన ప్రభుత్వ పాఠశాలలు కూడా డెవలప్ అవ్వాలని చెప్పి లాస్ట్ గవర్నమెంట్లో వచ్చిన పరిస్థితుల్లో ప్యారే సార్ చెప్పాడు. కనీసం మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వాలంటే కొద్దిగా ఈ రోజు కార్యక్రమాలు ఏ ఒకటి పెట్టేటప్పుడు ప్రభుత్వం వాళ్ళకి ఆ స్కూల్కి ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా దాన్ని హ్యాపీగా పనిచేస్తారు. అంత కాకుండా ఏదో కార్యక్రమం తీసుకొని మీరు చేయండి అంటే ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు పేరెంట్ టీచర్స్ మీటింగ్ లో కొత్త కాన్సెప్ట్, మన పిల్లలు స్కూల్లో ఏ విధంగా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, లేకపోతే అపరిశుభ్రంగా ఉంటున్నారా, లేకపోతే పిల్లలతో ఏ విధంగా యాక్టివిటీలో పాల్గొంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే దానికోసమే ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా ఇవన్నీ కూడా వినియోగించుకోవాలని, అలాగే పిల్లలందరూ కూడా మీరు ఈ శుభ్రత విషయంలో చాలా పర్సనల్గా తీసుకొని మీరు కూడా శుభ్రంగా ఉంటే మీ పేరెంట్స్ కూడా మీరు ఎడ్యుకేట్ చేయొచ్చు. మీరు ఇంట్లో ఈ విధంగా ఉండాలి, మీరు మమ్మల్ని ఈ విధంగా రెడీ చేసి పంపించాలని చెప్పి మీరు కూడా చెప్పే పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చారు లోకేష్ బాబు గారు. లాస్ట్ గవర్నమెంట్ లో మీకు ఎట్లా ఉండేది, ఈ గవర్నమెంట్ లో మార్పులు కూడా చూస్తూ ఉన్నారు. ఏ పిల్ల ఏ స్కూల్ పోయినా పిల్లల బట్టలు ఎట్లా ఉన్నాయంటే లాస్ట్ కంటే ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు ఇచ్చే బట్టలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెబుతున్నారు. అలాగే ఫుడ్ కూడా బాగుందని చెప్తా ఉన్నారు. మీరందరూ కూడా ఈ ప్రభుత్వం ఎంత కమిట్మెంట్తో మీకోసం పనిచేస్తుందో మీరు కూడా అదే విధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు నామమాత్రంగా కాకుండా కంపల్సరిగా ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలో స్కూలు హెడ్ మాస్టర్ కానీ అధ్యాపకులు అందరూ కూడా దానికి సహకరించి స్కూల్ పరిసర ప్రాంతాలంతా కూడా ఒక మంచి వాతావరణంలో ఈ స్కూల్లో పోయి చదువుకునే విధంగా ఉండాలి అనే విధంగా మీరు తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈనాటి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.